ప్రముఖ స్టార్ choreographer Shekhar master గారి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. శేఖర్ మాస్టర్ గారి తమ్ముడు ఈరోజు కన్నుమూశారు. ఈ విషయాన్ని శేఖర్ మాస్టర్ గారు తన ఇన్స్టా హ్యాండిల్ ద్వారా వెల్లడించారు. ఇక ఈ క్రమంలోనే ప్రముఖ యాంకర్ అనసూయ తన సంతాపాన్ని తెలియజేసింది. ఇక శేఖర్ మాస్టర్ ఈ క్రమంలోనే ఒక ఎమోషనల్ పోస్టు షేర్ చేశారు. నిన్ను మిస్ అవుతున్నాం సుధా, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నువ్వే గుర్తొస్తావు. నువ్వు చనిపోయావనే చేదు నిజాన్ని నేను ఇంకా తీసుకోలేను. ఎక్కడో ఓ చోట నువ్వు ఆనందంగా ఉంటావని అనుకుంటున్నాను. ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు. మిస్ యూరా తమ్ముడు అని శేఖర్ మాస్టర్ పోస్ట్ పెట్టారు. ఢీ డ్యాన్స్ షోతో కొరియోగ్రాఫర్గా తన జీవితాన్ని ప్రారంభించిన శేఖర్ మాస్టర్ తర్వాత టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చాడు. అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబు, చిరంజీవి వంటి ఎంతో మంది స్టార్స్తో కలిసి పనిచేశాడు. ప్రస్తుతం ఇండస్ట్రీలో one of the top dance మాస్టర్గా కొనసాగుతున్నాడు శేఖర్ మాస్టర్. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.